నమస్తే, welcome to Swecha TV. 10 ఏళ్ల పాటు తెలంగాణ రాజకీయాల్లో ఓ వెలుగు వెలిగిన బీఆర్ఎస్ పార్టీలో చీకట్లు కమ్ముకుంటున్నాయి. పార్టీ ముఖ్య నేతలు పార్టీని వీడటంతో ఆ పార్టీ క్యాడర్లో నైరాశ్యం నెలకొంది. తాజాగా అచ్చంపేట మాజీ ఎమ్మెల్యే, నాగర్ కర్నూలు జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు గువ్వల బాలరాజు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు సమక్షంలో బీజేపీ కండువా కప్పుకున్న విషయం తెలిసిందే. అయితే ఆ షాక్ నుంచి బీఆర్ఎస్ తేరుకోకముందే ఆ పార్టీకి మరో షాక్ తగిలేలా కనిపిస్తుంది. తాండూరు మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి గులాబీ పార్టీకి రాజీనామా చేసి త్వరలోనే బీజేపీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకున్నారంటూ తెలుస్తుంది. అందుకు సంబంధించి ఇప్పటికే సోషల్ మీడియాలో వార్తలు హల్చల్ చేస్తున్నాయి. ఈ విషయంపై గులాబీ బాస్ స్పందిస్తారా, లేక హరీష్ రావు రంగంలోకి దిగుతారా, లేదు అంటే పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సదరు నేతలతో బుజ్జగిస్తారా అనేది సస్పెన్స్ గా మారింది. తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఇటీవల కాలంలో పెను మార్పులు చోటు చేసుకున్నాయి. స్టేట్లో అధికారం కోల్పోయాక బీఆర్ఎస్ పార్టీ సంక్షోభాన్ని తీవ్రంగా ఎదుర్కొంటుంది. ఓవైపు కాళేశ్వరం కమిషన్ విచారణ, మరోవైపు ఫోన్ ట్యాపింగ్ కేసు, విద్యుత్ కొనుగోలుపై విచారణ, ఫార్ములా ఈ కార్ రేస్ కేసులలో రూపంలో సమస్యలన్నీ ఆ పార్టీని చుట్టుముడుతున్నాయి. ఇక బీసీ రిజర్వేషన్ అంశంపై బీఆర్ఎస్ పార్టీ ఎలాంటి ప్రకటించకపోవడం పార్టీ క్యాడర్లో నైరాశ్యం నెలకొన్నది.